Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం తోటకూర ఎలా తయారు చేసుకోవాలో, చపాతీలోకి ఎలా తీసుకుంటే బాగుంటుందో నేను చూపిస్తాను. ఇప్పుడు నేను తోటకూరను ఇలా 2 సార్లు వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకోండి, 2 సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇలా నీళ్ళలో నానేయడం వలన మనకు దీంట్లో ఏమున్నా కానీ ఇంకా మందులు అందుకు కొట్టింటారు కదా, అందుకు ఇలా బాగుంటుందని ఇది మా అత్తమ్మగారు చెప్పిన టిప్ అండి. ఇదే నేను ఫాలో అవుతున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. ఇలా నేను అదే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఇలా వాష్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుంటాను. ఆ తర్వాత దీన్ని నేనైతే కుక్ చేసుకుంటాను. ఇలా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇలా నీళ్ళలోనే వదిలేయండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇవి మూడు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానేసుకున్నాం కదా తోటకూర, మొత్తము నీళ్ళల్లో నుంచి తీసేసుకొని మనం కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక వట్టిమిరపకాయ కూడా వేసుకోండి. కొంచెం ఘాటుగా కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తోటకూర వేసుకుంటున్నాను. ఇంత తోటకూర ఇంత చిన్న దాంట్లో ఎలా అవుతుందో మీరు ఊహించగలరా? ఇది ఒక మ్యాజిక్ అండి, దేవుడిచ్చిన మ్యాజిక్ ఇది. ఇది కుక్ అయి కుక్ అయి బాగా కొంచెమే అయిపోతుంది. చూడండి, నేను ఎంత చూపించినాను. ఇది దాదాపుగా 3 కట్టలు కట్ చేశాను. ఇది ఇంత చేసినా కూడా ఎంత కొంచెమే అయిపోతుందో ఇప్పుడు మనం మ్యాజిక్గా చూడొచ్చు, అంతే కదా. తోటకూర చేసిన వాళ్ళు, ఇది మనం తీసుకుంటున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు దీన్ని ఇలాగే కుక్ చేసుకోండి. దీంట్లోని వాటర్ అంతా వస్తూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండండి. మొత్తం ఒకేసారి అయితే పట్టలేదు కాబట్టి నేను సగం వరకు వేసాను. తర్వాత మళ్ళీ కొంచెం ఇలా సైడ్కి నీళ్ళలో నుంచి బయటికి ఇట్లా సైడ్కి తీసేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా వేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే ఇది బాగా నిండిపోయింది కదా. ఇప్పుడు చూడండి మ్యాజిక్ అవుతుంది. ఇలా చాలా బాగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇది సింపుల్ రెసిపీ కూడా మనకు చపాతీలోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. హెల్తీ రెసిపీ అండి ఇదైతే. ఇలా ఉప్పు వేసి కొంచెంసేపు వరకు నానబెట్టడం అయితే మా అత్తమ్మగారు చెప్పిన టిప్ అండి. ఇది నేనైతే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలా వేయడం వల్ల మనకు హెల్త్కి చాలా మంచిదంట. ఎందుకంటే దీంట్లో మందులు వేసి తయారు చేస్తారు కాబట్టి మనకు తోటలో అదే ఇప్పుడు మనకు మందులు వేసిన తర్వాతనే కదా ఈ ఆకులు వేసేది, అందుకని ఇట్లా చేసుకోండి అని మా అత్తమ్మగారు నాకైతే నేర్పించారు. నేనైతే ఫాలో అవుతున్నానండి. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెంగా అంతా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో నేనైతే కొంచెము తెల్లవాయలు, ఒక స్పూన్ మిరప్పొడి, కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని లాస్ట్లో నేను ఇలా మొత్తం వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇలా వేసుకొని దీంట్లోకి కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకుంటూ దీన్ని సన్నని మంట మీద మొత్తంగా కుక్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా తోటకూర ఫ్రై ఇలా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.